1వ తారీఖు వచ్చినప్పుడల్లా ఇదే వాలంటీర్ల విషయం ఏమవుతుంది, సచివాలయాలు ఉంటాయా ఊడిపోతాయి. సచివాలయాల విషయాల్లో క్లారిటీ వచ్చేస్తుంది. చాలా అధికారాలను కట్ చేస్తున్నారు ఎప్పటికప్పుడు వాళ్ళకి. ఓకే, ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కాబట్టి వాళ్ళని వేరే శాఖలకు కేటాయించడం చిన్నగా, లేదంటే సచివాలయాల్లో ఉద్యోగులు తగ్గించడం ఏదో చేస్తారు. కానీ వాలంటీర్ల విషయం ఏంటంటే ఇప్పుడు తాజాగా Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి ఆయన మాట్లాడింది ఏంటి అంటే, నేను ముందే చెప్పాను, వాలంటీర్లు లేకపోయినా సరే పింఛన్లు పంపిణీ చేస్తాం, వాలంటీర్లు లేకపోయినా సరే ఈ ప్రభుత్వ పథకాలన్నీ అర్హులైన వాళ్ళకి అందిస్తామని చెప్పాను, అది నేను చేసి చూపిస్తున్నాను ఆల్రెడీ 4-5 నెలలుగా అని చెప్పిన మాట ఆయన. ఓకే, వాలంటీర్లు ఒక రకంగా మరి అదే వాలంటీర్లకు 10,000 చేస్తామని చెప్పింది కూడా ఆయనే కదా. ముఖ్యమంత్రిగా అధికారంలోకి రాకముందు ఇచ్చిన హామీ అదే కదా, మేము వస్తే వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది, 5,000 ఇస్తున్నారు గౌరవ వేతనం, దాన్ని 10,000 చేస్తామన్నది ఆయనే. ఆ ఊసెత్తట్లేదు. వాలంటీర్లు లేకపోయినా సరే మేము నడుపుతాము అని చెప్పాను అని చెప్తున్నారు. మరి అది ఎప్పుడు అన్నారు అనేది అలాగే నడుపుతున్నాం మేము అంటే ఒక రకంగా వాలంటీర్ వ్యవస్థ లేకపోయినా ప్రభుత్వ వ్యవస్థలు పనిచేస్తున్నాయి, నడుస్తున్నాయి, అన్నీ సక్రమంగా అందుతున్నాయి అనేది ఆయన డైరెక్ట్గా చెప్తున్నారు. అంటే ఇంకా వాలంటీర్ వ్యవస్థ ఉండదని చెప్తున్నారా? మరోసారి వాలంటీర్లను అయోమయంలో పడేశారా? వాళ్ళేమో రేపు మాపో రోడ్డు ఎక్కుతామంటున్నారు, ఉద్యమాలు చేస్తామంటున్నారు, ధర్నాలు చేస్తామంటున్నారు. ఒక పక్క ఆయన వాలంటీర్ లేకపోయినా అన్నీ నడుస్తున్నాయని చెబుతూనే వాలంటీర్లను ఏం చేయాలో ఆలోచిస్తున్నాం అన్నారు. అంతే తప్ప వాలంటీర్లను తీసేస్తున్నాం అని చెప్పట్లేదు. అంటే దాదాపు 2.5 లక్షల మంది ఇప్పుడు రోడ్డును పడతారనేది ఒకటి, లేదంటే 2.5 లక్షల మంది నుంచి వ్యతిరేకత మూట కట్టుకోవడం అవసరమా అనేది ఒకటి. ఓకే, వాళ్ళని ఏం చేస్తారు ఏంటనేది ఒక కీలకమైన అంశం. ఇప్పటికే కొంతమంది వాలంటీర్లు లేదంటే సచివాలయ ఉద్యోగులకి కొన్ని కొన్ని శాఖల్లో లేదంటే కొన్ని కొన్ని బాధ్యతలు అనేది వాళ్ళకి అప్పచెప్పారు. అన్నా క్యాంటీన్ల దగ్గర ఇలాగ రకరకాలుగా స్కూళ్ళల్లోనూ టాయిలెట్ నిర్వహణ చూడడం, ఇవన్నీ ఫోటోలు తీసి పంపడం, ఇవన్నీ చెప్పారు. కొన్ని బాధ్యతలు అప్పచెప్పారు వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కాబట్టి. మరి వాలంటీర్లు ఏం చేస్తారు? అలాగే ఇప్పటికీ మద్యం దుకాణాలకు సంబంధించి వాళ్ళు ఆ మద్యం దుకాణాలు ఇప్పటివరకు పనిచేసిన వాళ్ళు, ప్రభుత్వ మద్యం దుకాణాలు పనిచేసిన వాళ్ళు మా ఉపాధి కోల్పోయామంటూ వాళ్ళు రోడ్డు ఎక్కారు. వాళ్ళ ప్లేస్లో అయినా వీళ్ళని ఏమన్నా పెడతారా? ఆ మద్యం దుకాణాలు, మద్యం షాపులు ప్రైవేట్ పరం అవుతున్నాయి కాబట్టి ఇది ఎలాగా ప్రభుత్వ ఉద్యోగాలు కాదు కాబట్టి వాలంటీర్ ఆ 2.5 లక్షల మందిని అక్కడ పర్యవేక్షణ కోసమో లేదంటే అదే ఏమన్నా చేస్తారా? మరి ఏదో ఆలోచిస్తున్నాం అంటే ఏంటి, అది ఏమన్నా క్లారిటీ ఇవ్వాలి. మొత్తానికి మరొకసారి 1వ తారీఖు వచ్చేసింది, అక్టోబర్ 1వ తారీఖు వచ్చేసింది, పింఛన్లు అయితే పంపిణీ జరిగిపోయినాయి. వాలంటీర్ల విషయంలో మళ్ళీ అయోమయంలో పడేశారు Chandrababu నాయుడు గారు వాళ్ళందరినీ.